హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో పొంగనాలు చేశానండి. సగ్గుబియ్యంతో సొరకాయతో ఇలా కూడా చేసుకోవచ్చు. చాలా హెల్తీ రెసిపీ, ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు మీరు, అంత కమ్మగా ఉంటుందండి. ఒక ప్యాన్లోకి ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఫ్రై చేసుకోవాలి. ఒక వన్ మినిట్ టూ మినిట్స్ సరిపోద్ది జస్ట్, ఎందుకంటే మనకు మిక్సీ చేసుకుంటప్పుడు ఈజీగా అయిపోద్ది. ఇలా ఫ్రై అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మొత్తం చల్లారినాక ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో తీసుకున్నాక పీల్ చేసుకున్న సొరకాయను ఉంటుంది కదండి, సొరకాయ ముక్కల్ని రెండు కప్పులు తీసుకున్నాను. మిక్సీ చేసుకోవాలి సేమ్ మనకు దోశ బ్యాటర్ లాగానే. చూడండి, ఈ విధంగా మిక్సీ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి ఈ రెసిపీలో. మొత్తం తీసుకున్నాక ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నానండి, సుజీ రవ్వ అంటారు కదా. ఒక కప్పు సుజీ రవ్వకి ఒక కప్పు సగ్గుబియ్యం, రెండు కప్పుల సొరకాయ ముక్కలు పర్ఫెక్ట్గా సరిపోద్ది. మొత్తం కలుపుకేసుకోవాలండి. మనకు సొరకాయ ముక్కలు ఇవి రవ్వ అన్నీ కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు వాటర్ కంటెంట్ కూడా ఎక్కువనే ఉంటాయి సొరకాయలో. ఇప్పుడు వాటర్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను, వన్ టేబుల్ స్పూన్ వంట సోడా తీసుకున్నానండి. ఈ ప్లేస్లో ఈనో కూడా తీసుకోవచ్చు. మనకు టైం లేనప్పుడు అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఈనో వేసుకొని చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. నేనైతే ఒక టూ అవర్స్ సోక్ చేసుకున్నాను కాబట్టి వంట సోడా వేసుకున్నాను. టూ అవర్స్ దాకా నానబెట్టానండి. ఇప్పుడు చట్నీ చేసుకున్నాను. ఒక టూ కప్స్ తీసుకున్నాను చట్నీ పల్లీలు. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి పల్లీలను. నేనైతే పొట్టుతోనే వేయించుకుంటానండి, మేము పొట్టుతోనే చట్నీ చేసుకుంటాం, చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి చక్కగా ఫ్రై అయింది కదా. ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే ఒక పదిహేను ఇరవై తీసుకున్నాను. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది చట్నీ. ఇలా ఫ్రై చేసుకున్నాక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల చక్కగా త్వరగా మనకి కుక్ అవుతుందండి, ఫ్రై అవుతుంది. ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు తీసుకున్నాం కదా, మిక్సీ జార్లోకి ఈ పచ్చిమిర్చి కూడా తీసుకోవాలండి. ఇప్పుడు ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను.
మిక్సీ చేసుకోవాలండి, మెత్తగా చేసుకోవాలి మిక్సీ. చూడండి, ఈ విధంగా మిక్సీ చేసుకుంటే సరిపోద్ది. పల్లి చట్నీ కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి, అప్పుడే చట్నీ చాలా బాగుంటుంది పల్లి చట్నీ. ఇప్పుడు పోపు చేసుకుందాం పదండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఆయిల్ ఉంది కదా, అందులోనే ఆయిల్ సరిపోద్దండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకున్నాను, ఒక ఐదు ఆరు ఎండుమిర్చి తీసుకున్నాను. ఎండుమిర్చి ఫ్రై అయినాక కరివేపాకు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మొత్తం చల్లారాలి పోపు. తర్వాత ఈ చట్నీని వేసుకోవాలి, పల్లి చట్నీని. అప్పుడే చట్నీ చాలా బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుంది. ముందు వీడియోలో కూడా చెప్పాను కదా, తింటా అంటే బాగుంటుందండి, క్రిస్పీగానే ఉంటుంది. ఇప్పుడు చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి, అప్పుడే చాలా బాగా వస్తాయి పొంగనాలు. ఇప్పుడు అందులోకే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి వేసుకున్నాను, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకున్నాను. మనం ముందే సాల్ట్ సరిపోయింది కదా అండి, చెక్ చేసుకొని ఒకసారి పిండిని అంతా కలిపేసుకోవాలి. చూడండి, పిండి కలిసిపోయింది కదా. ఇప్పుడు పొంగనాల ప్యాన్ ఉంటుంది కదా, ఇలా పెట్టేసుకొని కొంచెం వేడైనాక ఆయిల్ వేసుకోవాలి. మొత్తం వేడినాకనే తర్వాత ఆయిల్ వేడైనాక ఇప్పుడు గరిటెతో ఇలా వేసేసుకోవాలండి పిండిని. మొత్తం వేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది, పచ్చిపిండి కదా, ఒక టూ త్రీ మినిట్స్ పడుతుందండి. మూత పెట్టుకొని అలా వదిలేసేయాలి. చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత చెక్ చేసుకోవాలి. ఒకసారి మరొకసారి తిప్పేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా తిప్పుకుంటే సరిపోద్ది. ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోద్దండి, చక్కగా కుక్ అవుతాయి. చూడండి, ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలంటే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో, చాలా బాగుంటుందండి హెల్తీ రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి ఇలా కొత్తగా, చాలా బాగుంటుంది. సొరకాయతో సగ్గుబియ్యంతో ఇలా కూడా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you. నా ఛానల్ని సపోర్ట్ చేయండి.